మనిషికి ఉన్నట్లుగా పంటలకు రోగాలు, వ్యాధులు వస్తాయనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ పర్యావరణ అసమతుల్యత కారణంగా పంటల్లో ప్రధానంగా పత్తి పంట ఒత్తిడికి గురవుతోంది. మనిషి తన బాధను వైద్యుడికో, స్నేహితుడికో వివరించి ఉపశమనం పొందవచ్చు. పత్తి సాగులో పంట తన బాధను రైతుకు చెబుతోందని రైతు వైద్యుడంటున్న ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్తో ETV ముఖాముఖి.
మారుతుంది. ఆధునికంగా ఎదుగుతున్నామనే మాట కానీ దానికి సమాంతరంగా ఒత్తిడి సైతం పెరుగుతుంది. దాన్ని అధిగమిస్తే తప్ప పురోగతి కనిపించదు. ఇది మనిషికే అనుకుంటున్నారేమో, కాదు కాదు, పత్తి పంటకు కూడా ఒత్తిడి ఉంటుంది అని అంటున్నారు వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్తలు. నమ్మశక్యంగా లేదు కదా, కానీ నమ్మి తీరాల్సిందే. అసలు పత్తి పంటకు ఒత్తిడి కారణం ఏంటి, దానికి నివారణ చర్యలు ఏంటి? సార్, ఒత్తిడి అనే మాట లేదా ఆందోళన, స్ట్రెస్ అనే మాట మనుషుల్లో వినిపిస్తుంది, కానీ పత్తి పంటలో కూడా ఒత్తిడి, స్ట్రెస్, ఆందోళన ఉన్నట్టుగా వెల్లడవుతుంది. నిజంగా ఇలాంటి అంశం పత్తి పంటలో ఉందా?
ఈ జీవమున్న పంట కూడా, మన పంటలో కూడా జీవం ఉంటుంది కాబట్టి మనకైతే ఎట్లాగో స్ట్రెస్ ఉంటుందో సో పంటకు కూడా స్ట్రెస్ ఉంటుందండి. ఈ స్ట్రెస్ అంటే రెండు విధాల స్ట్రెస్ ఉంటుంది దానికి, ఏ పంటకైనా కానీ. అధిక మొత్తంలో నీరు నిలిచి ఉంటే అది స్ట్రెస్సే, ఎందుకంటే దానికి ఊపిరాడదు, అంటే వేరు వ్యవస్థ ద్వారా దానికి గాలి అందదు కాబట్టి. ఎప్పుడైతే మొక్కకు గాలి అందదో అప్పుడు పోషకాలు కూడా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి అప్పుడు మొక్కలు వళ్ళిపోయి అదొక రకమైన స్ట్రెస్. అట్లా కాకుండా నీరు అసలుకే లేదు అంటే వర్షాలు పడతలేవు, మనము వాటర్ ఇవ్వలేని పరిస్థితి. మరి అలాంటప్పుడు కూడా మొక్కకేమవుతుంది, నీరు అందక పోషకాలు అందక అదొక రకమైన స్ట్రెస్ అనమాట. సో ఈ రెండు విధాల స్ట్రెస్ అంటే అధిక మొత్తంలో నీరు అందినా మొక్కకు స్ట్రెస్సే పత్తిలో ముఖ్యంగా, అలాగే నీరు లేకపోయినా స్ట్రెస్సే. మరి ఇలాంటి రెండు స్ట్రెస్లలో ముఖ్యంగా ఏమవుతుందంటే మొక్క లోపల మొక్క మనకు హార్మోనల్ వ్యవస్థ, మనకు మనిషిలో ఎలాగైతే హార్మోన్ వ్యవస్థ దెబ్బపడి మనకి ఏ విధంగా రకరకాల మనము వ్యాధులకు గురవుతామో అలాగే మొక్కకు కూడా హార్మోన్ వ్యవస్థ అనేది దెబ్బతినే అవకాశం ఉందన్నమాట.
మీరు అన్నట్టుగా ఆ నీటి లభ్యత ఉన్నా నీటి లభ్యత లేకపోయినా మొక్కకు స్ట్రెస్ అవుతుందని మీ మాట ద్వారా వెళుతుంది. మనిషి అయితే తనకు ఆ ఇబ్బంది అవుతుందంటే చెప్పుకోవడానికి వీలుంది, ఆస్కారం ఉంది, లేదా వైద్యుని దగ్గరికి వెళ్ళి దాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. ఈ పంటలో వస్తున్న స్ట్రెస్ని చెప్పలేని పరిస్థితి, మనం దాన్ని ఎట్లా పసిగట్టాలా, నివారణ ఉపాయం ఏంటి?
ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్కి ఏంటంటే పత్తిని తీసుకున్నాం అనుకోండి, పత్తిలో స్ట్రెస్ అది ఎట్లా చూపించాలి? సో అది చూపించాలంటే ముఖ్యంగా ఏంటంటే ఆకులన్నీ కూడా మనకు వల్లిపోతుంటాయి, ఆకులన్నీ కూడా తలవాలుస్తూ ఉంటాయి నెమ్మదిగా. మనం మొన్న సాయంత్రం నాలుగు గంటలకు ఆ టైంలో చూసినట్టయితే ఆకులన్నీ తల్లువాలుస్తూ ఉంటాయి నెమ్మదిగా. ఏమవుతుంది ముఖ్యంగా మనకు ఈ పూత కాత క్రమక్రమంగా రోజు కొద్దిగా రోజు కొద్దిగా రాలిపోతూ ఉంటుంది. అంటే ఏమవుతుంది, రైతుకు చెప్తుంది మొక్క స్ట్రెస్, నేను స్ట్రెస్కి గురవుతున్నాను, ఈ స్ట్రెస్ వల్ల ఈ పూత కాత రాలిపోతుంది. సో అది రైతు గమనిస్తాడు, రైతుకు తెలుసు ఈ స్ట్రెస్ అనేది. సో వెంటనే అప్రమత్తం అవుతాడు. సో ఒకవేళ రైతు నీరు ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే నీరు ఇచ్చుకుంటాడు. నీరు ఇచ్చే అవకాశం లేని చోట కనీసం పైపాటుగా ఈ మొక్కలకు పిచికారీ రూపంలో, ముఖ్యంగా ఏంటంటే నీరును మనం పిచికారీ రూపంలో దానిలో పోషకాలు కలిపి ముఖ్యంగా పదమూడు సున్నా నలభై ఐదు అనేది పది గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మనం అడపాదడప కనీసం వారానికి ఒకసారి మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు ఆ స్ట్రెస్ నుండి బయటపడి ఈ పూత కాత రాలి రావడం అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు పోషకము నీరు అందుతుందో క్రమక్రమంగా హార్మోన్ వ్యవస్థ అనేది కుదుట పడుతుంది. ఎప్పుడైతే హార్మోన్ వ్యవస్థ అనేది మొక్క లోపల కుదుట పడింది అనుకోండి, అంటే మంచిగా అయింది అనుకోండి, సో వెంటనే పూత కాత రావడం అనేది తగ్గిపోవడం అనేది ఆగిపోతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనము ఈ మొక్కల్లో ముఖ్యంగా పత్తిలో ఈ స్ట్రెస్ను మనం అరికట్టుకోవడానికి అవకాశం ఉందన్నమాట.
మనిషి అయితే వైద్యుని దగ్గరికి వెళ్ళాలో లేదా స్నేహితుల దగ్గర స్ట్రెస్ను తగ్గించవచ్చు. ఇప్పుడు పత్తి పంటకు వైద్యుడు కేవలం గుర్తించాల్సింది రైతే అంటావు. ఆ రైతు తీసుకునే చర్యలే నివారణ ఉపాయం అంటారా?
రైతే వైద్యుడు అండి మొక్కకు. రైతులందరికీ తెలుసండి, మన రాష్ట్రంలో పత్తి కానీ వరి కానీ మిరప కానీ అట్లా వివిధ పంటల్లో ఏ పంటలో అయినా స్ట్రెస్ అనేది రైతు బాగా గుర్తుపట్టగలడు. సో దాన్ని వెంటనే అప్రమత్తమై తను పోషకాల రూపంలో కానీ లేకపోతే నీటి రూపంలో కానీ ఏ విధంగా అయినా కానీ మనకు స్ట్రెస్ను అధిగమించడానికి అని చెప్పేసి రైతు వెంటనే స్పందించి మొక్కకు వైద్యం చేసే అవకాశం ఉందన్నమాట.
ప్రధానంగా పత్తి పంట ఏ దశకు చేరుకున్నప్పుడు ఈ స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంది?
ముఖ్యంగా ప్ర పత్తిలో మనకు పూత అనేది చాలా చాలా కీలకమైన దశ. అంటే మొదటగా పూతనే కీలకమైన దశ. ఆ తర్వాత అంటే నలభై ఐదు రోజులప్పుడు, ఆ తర్వాత ఏంది కాయలు ఎప్పుడైతే తయారవుతున్నాయో ఆ దశలో. సో ఈ రెండు చాలా ముఖ్యమైన దశలు కాబట్టి సో ఈ పూత టైంలో కానీ కాయలు మంచిగా తయారవుతున్న దశలో కానీ స్ట్రెస్కు గురి కాకుండా మంచిగా పోషకాల రూపంలో నీరు ఇవ్వడం కానీ లేకపోతే తడి రూపంలో నీరు ఇవ్వడం కానీ చేసినట్టయితే, అలాగే ఒకవేళ కింది పాట ఒకవేళ మనకు వర్షాలు మంచిగా పడి లేకపోతే నీరు ఇచ్చే అవకాశం ఉన్న చోట నీరు ఇచ్చుకుంటూ ఆ టైంలో ఒకవేళ పోషకాలు ఇవ్వగలిగే పరిస్థితి ఉన్నట్టయితే యూరియా పొటాష్ కూడా కింద మనం అడుగు మందుగా ఇచ్చుకున్నట్టయితే చాలా వరకు ఈ స్ట్రెస్ను మనము అంటే రైతు వైద్యం చేసుకొని కంపల్సరిగా దిగుబడి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దిగుబడి కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది.
చూశారుగా, ఇది ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త రాంప్రసాద్ అభిప్రాయం. అంటే మనిషికే కాదు పంటకు, పత్తి పంటకు ఒత్తిడి ఉంది, దాన్ని గుర్తించడం ఒక్కటే నివారణోపాయం. ఆ విధంగా రైతు సస్యరక్షణ పద్ధతులు పాటిస్తూ పంటలోని ఆవేదన గుర్తిస్తే దిగుబడి సాధించవచ్చనే అభిప్రాయం వినిపిస్తుంది. మొత్తం మీద పత్తి పంటకు కూడా స్ట్రెస్ ఉంది, ఆ దాన్ని నివారించే వైద్యుడు రైతే అని చెప్పడం కూడా కొత్తదనమే. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, ఆదిలాబాద్.